Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ఇష్టమైన సఖుడా పార్ట్ వన్ ట్వంటీ వన్. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. కళ్ళు వెడల్పు చేసి సీలింగ్ వైపు చూస్తోంది వేద. ఆమె షాక్లో ఉన్నట్టు నిశ్చలంగా ఉండి ఆమె చూస్తున్న తీరే చెప్తోంది. వేద అంటూ గబుక్కున ఆమె పక్కన చేరాడు హర్ష. ఆమె లేవడానికి కూడా ప్రయత్నం చేయడం లేదు. ఆమె చూపులు ఒకవైపే ఉన్నాయి. కనీసం రెప్పలు కొట్టుకోవడం అతనికి కొట్టుకోకపోవడంతో అతనికి భయం వేసింది. అతను గట్టిగా నర్సుని పిలిస్తే వేద భయపడుతుందేమోనని వేద చెంపలు తట్టాడు. వేద వేద! ఆమె చేతికున్న నీడిలు కదిలించకుండా నెమ్మదిగా భుజాలు పట్టుకుని పైకి లేవదీశాడు హర్ష. అతన్ని చూడలేదు ఆమె. నెమ్మదిగా ఆమె కనులు మూసి అతని భుజం మీద వాలిపోయింది. వేద వేద నన్ను ఒకసారి చూడు. ఆమె లేచిందన్న ఆనందం తాలూకా ఏదో గర్వం. అతని కంఠం అదురుతోంది. అతని కనుపాప మీద నీటి పొర తేలియాడుతోంది. ఆమె అలా మత్తుగా నిద్రపోతుంటే మెల్లిగా వెనక్కి వాల్చాడు. ఆమె త్వరగానే కోలుకుంటుందని అతనికి నమ్మకం వచ్చింది. ఆమె చేయి తన చేయి పట్టుకోవడం గమనించింది. అతను కన్నీళ్లతో నవ్వుకున్నాడు. మరింత జాగ్రత్తగా పడుకోబెట్టి ఆమె చేతిని ముద్దాడి అలా కళ్ళు మూసుకుని ఉండిపోయాడు హర్ష. ఆమెని ఒక క్షణం కూడా ఏమాత్రం నెగ్లెక్ట్ చేయట్లేదు అతను. అన్ని రోజులు స్పృహలో లేకుండా ఉన్నా సరే పేషెంట్లా లేదు. ఆమె బాగా వెయిట్ లాస్ అయినా సరే ఆమె శరీరం కొంతలో కొంత ఆరోగ్యంగానే ఉంది. ఆమె శరీరంలోకి ఆహారం వెళ్తూనే ఉంది. ఆమె ముఖంలో కళ తగ్గలేదు. ఆమెను నీట్గా ఉంచుతూ ఎంతో జాగ్రత్తగా చూసుకుంటున్నాడు హర్ష. అప్పటికే హర్ష అరుపులకి మెలకువ వచ్చిన నర్స్ లోపలికి పరిగెత్తుకుంటూ వచ్చింది. నర్స్, నేను ఒక సజెషన్ ఇస్తాను, ఏమనుకోకండి అంటున్న ఆమె వైపు చూశాడు. ఏంటి అన్నట్టుగా. మేడంని హాస్పిటల్కి తీసుకెళ్తే better sir. Two to three డేస్లో అబ్జర్వేషన్లో ఉంచితే డాక్టర్ కూడా అందుబాటులో ఉంటారు. ఈ మధ్య అలాగే ఉంటున్నారు, పూర్తిగా స్పృహలోకి రావట్లేదు. డాక్టర్ గారితో మాట్లాడండి ఒకసారి అన్నది ఆమె. హర్ష కూడా అదే కరెక్ట్ అనిపించింది. అతని భయం కూడా అలాగే ఉంది. అదే డాక్టర్ అందుబాటులో ఉంటే అతనికి కంగారు ఉండదు కదా. ఓకే, నేను ఆలోచిస్తాను అన్నాడు. ఆమె అలాగే అన్నట్టు తల ఊపి అవసరమైతే పిలవమని చెప్పి వెళ్ళిపోయింది. గగన్తో వేద గురించి మాట్లాడాలని డిసైడ్ అయ్యాడు. మర్నాడు వర్షని ఇంటికి తీసుకొచ్చారు. రాత్రి నుంచి చూస్తున్నారు. వర్ష ఒక మాట కూడా ఎవరితోనూ మాట్లాడట్లేదు. వర్షని చూస్తుంటే జాలి వేసింది ధరణికి. అలా ఎలా మోసపోయింది? మరోవైపు ఏమో ఏం అవ్వదన్నట్టు మాట్లాడతాడు గగనేమో. వర్ష తల్లి పార్వతమ్మ ఇద్దరు వర్షని అంటిపెట్టుకునే ఉన్నారు. పార్వతమ్మ ఏదేదో అడుగుతోంది, మాట్లాడుతోంది. వర్ష ఒక్క మాట కూడా సమాధానం ఇవ్వట్లేదు.
అమ్మా నువ్వు ఊరికే విసిగించుకు, దాన్ని రెస్ట్ తీసుకొని నిదానంగా అదే చెప్తుంది అన్నది మాళవిక. విసిగించడం కాదు, ఇది ఇలా ఎందుకు చేస్తుందో ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఒకగానొక పిల్ల అని గారాబం చేస్తే ప్రాణం తీసుకోవాలని చూసింది అన్నది పార్వతమ్మ వర్షను చూస్తూ బాధగా. వర్ష మాట్లాడలేదు. అయినా అందరినీ బయటకు పంపించింది మాలవిక. ఈ మధ్య ఇంట్లో జరుగుతున్న ప్రతి దానికి కారణం ఏంటో మాలవికి అర్థం కావట్లేదు. అసలు అన్నీ గందరగోళంగా ఉన్నాయి. ధరణి పెళ్ళైన దగ్గర నుంచి ఒక్క ముచ్చట కూడా లేదు వాళ్ళకి, సక్రమంగా జరగలేదు. మంచి రోజు చూసి తాళిబొట్టు నల్లపూసలు చేర్చాలని ఏదో ఒకటి వచ్చి పడుతుంది. గగన్ రిసెప్షన్ కూడా వద్దు అనేశాడు. అప్రయత్నంగా ధరణి వైపు చూసిన మాలవికకి వర్షని చూస్తూ కనిపించింది ధరణి. అయినా ఏ ఒక్క అసంతృప్తి బయటపెట్టలేదు తన కోడలు. గగన్తో ఆ రోజు రానని చెప్పడంతో అతను వెళ్ళిపోయాడు ఆఫీస్కి. ఆదిత్య గొంతు పట్టేసుకున్నాడు గగన్. అన్నయ్య చంపేస్తావా ఏంటి నన్ను అన్నాడు ఆదిత్య అలాగే నవ్వుతూ. అసలు ఏమైందిరా మీకు? హర్ష విసుక్కున్నాడు ఇద్దరిని చూస్తూ. నిన్ను చంపేస్తాను ఇవాళ, you fool Gagan కోపంగా అరిచాడు ఆదిత్యని. ఆదిత్య పెదవులు నవ్వుతున్నా అతని కళ్ళలో అంతలేని బాధ కనబడుతుంటే విసుగ్గా చేతిని వెనక్కి లాక్కున్నాడు గగన్. క్లియర్ చేసుకున్నానని ఛాన్స్ ఇస్తే ఏం వాగి వచ్చావరా ఈడియట్ అని గగన్ చిరాగ్గా అన్నాడు. అసలు ఏమైందో నాకు క్లారిటీ ఇస్తారా? హర్ష కోపంగా అన్నాడు ఇద్దరిని చూస్తూ. అడుగు వీణ్ణి, వీడే చెప్తాడు అంటూ ఆదిత్య వైపు చంపేసేలా చూశాడు గగన్. ఏం చేసి తగలడ్డావురా? హర్ష అడిగాడు. ఏదో విషయం ఉందని మాత్రం అర్థమైంది. మామూలుగా అయితే గగన్ పర్సనల్ మ్యాటర్లో అసలు ఇన్వాల్వ్ అవ్వడు. ఇప్పుడు గుచ్చి గుచ్చి అడుగుతుంటే హర్షకి చెప్పలేనంత అనుమానంగా ఉంది. ఏం చెప్పాలో తెలియలేదు ఆదిత్యకి. వీడి ఏజ్ ఎంత అని అడిగాడు. Twenty six. ఏం? వీడు ఫాదర్ అవ్వబోతున్నాడు అని గగన్ చెప్పిన మాటలకు హర్ష అదిరిపడి చూశాడు. ఏంట్రా ఏంటి మీ ఇద్దరికేమైనా మతిపోయిందా? వీడు ఫాదర్ అవడం ఏంటి? మరో రెండు నిమిషాలకి తేరుకుని అడిగాడు హర్ష. వర్ష గురించి ఐడియా ఉందా? ఆ, నీ మరదలు. ఇక నుంచి నీ మరదలు కూడా అనగానే ఒక క్షణం ఆశ్చర్యం వేసింది హర్షకి. ఏంటి వీడు ప్రేమించిన వర్ష మీ వర్షనా? ఏదో పాయింట్ దొరికినట్టు అన్నాడు Harsha. Yes, she is pregnant. రేయ్ ఏంట్రా ఈ షాక్లు? నమ్మలేనట్టు చూశాడు హర్ష. ఆదిత్య ఏం మాట్లాడలేదు. వీడు నెల రోజులు నుంచి ఇక్కడే పడున్నాడు కదా, హర్ష అయోమయంగా అన్నాడు. They are in a relationship. Gagan మాటలకు ఆదిత్య వైపు చూశాడు హర్ష. సరే డాడీతో మాట్లాడతాను నేను, నువ్వు టెన్షన్ పడకు అన్నాడు తమ్ముడు భుజం మీద చేయి వేసి హర్ష. మరి ఇంకేంటి ప్రాబ్లం అని మళ్ళీ అడిగాడు హర్ష. ఆ అమ్మాయి వద్దంట, వాడి బేబీ కావాలంట గగన్ అనగానే ఆదిత్య వైపు సీరియస్గా చూశాడు హర్ష. ఆది వాడిని అడిగితే ఏం చెప్తాడు? నన్ను అడుగు చెప్తా. దారుణంగా అవమానించి వచ్చాడు ఆ అమ్మాయిని. ఈ ప్లేస్లో వీడు కాకుండా వేరే ఎవరైనా ఉంటే ఈ పాటికి చంపేసేవాణ్ణి అని అన్నాడు గగన్ గట్టిగా.
స్పీకౌట్ ఆది, ఎందుకు ఇలా చేశావు అని అడిగాడు హర్ష. నేను తన లైఫ్లో ఉంటే వర్ష హ్యాపీగా ఉండదన్నయ్య అన్నాడు ఆదిత్య. అసహనంగా కూర్చున్నాడు గగన్. పిచ్చా నీకు, ఇద్దరు ఇష్టపడ్డప్పుడు నిన్ను పెళ్లి చేసుకుంటే ఎందుకు హ్యాపీగా ఉండదు అని అడిగాడు హర్ష. ఇంకా మీరంతా నా దగ్గర ఏదో దాయాలని చూస్తున్నారా? ఆదిత్య గట్టిగా అరిచాడు. What you mean? Harsha కళ్ళు చిన్నవి చేసి చూశాడు తమ్ముడి వైపు. నేను సెట్ అవనని మీకు తెలుసుగా అన్నయ్య, గంభీరంగా అన్నాడు ఆదిత్య. పిచ్చా నీకు, ఎవరన్నారు నీతో? ఇంకో నెల రోజులు పోతే నడుస్తావు అని హర్ష మాట్లాడుతుంటేనే అతని మాటల మధ్యలోనే కట్ చేసి, అన్నయ్య ఇక చాలు, నేను ఇక నడవలేనని మీకు తెలుసు. నా వెన్ను కింద భాగం అంతా చచ్చుబడిపోయిందని ఆ విషయం కూడా మీకు తెలుసు. నేను అసలు పెళ్ళికి పనికిరానని కూడా మీకు తెలుసు. నేను విన్నానన్నయ్య, నేను విన్నాను అంటూ రెండు చేతులలో ముఖం దాచుకుని తల కిందకి వంచేసుకున్నాడు ఆదిత్య బాధగా. ఎదురుగా ఉన్న ఇద్దరికి ఆ విషయం తెలుసు కాబట్టి ఏమీ మాట్లాడలేకపోయారు ఇరువురు. వెంటనే తమ్ముడు భుజం మీద చేయి వేసి, ఆది అదేం లేదురా, నువ్వు నడుస్తావు హర్ష మాట్లాడుతుంటేనే. ప్లీజ్ అన్నయ్య ఇక చాలు, నాకంతా తెలుసు అని చెప్పి గగన్ వైపు చూస్తూ, నా లైఫ్లోకి వస్తే వర్ష సంతోషంగా ఉండలేదు. ఇదంతా చెప్తే తను ఒప్పుకోదు. నా అదృష్టమో వర్ష దురదృష్టమో తను ప్రెగ్నెంట్. ఆ బేబీని నేను చూసుకుంటాను. వర్షకి బెటర్ కాదు, బెస్ట్ బెస్ట్ లైఫ్ ఉండాలి అని అన్నాడు దీనంగా ఆదిత్య. ఆదిత్య కళ్ళలో తేలియాడుతున్న నీళ్లు చూసి ఇద్దరు కాసేపు ఏం మాట్లాడలేకపోయారు. కానీ ఇదంతా కరెక్ట్ కాదు ఆది, గగన్ గొంతు గంభీరంగా వచ్చింది. ఇదే కరెక్ట్ అన్నయ్య. ఎప్పుడు తను ఇప్పుడైతే తను కొన్నాళ్ళు బాధపడుతుంది, ఆ తర్వాత నన్ను మర్చిపోతుంది. ఆ బేబీ పుట్టిన తర్వాత నువ్వు ఎలాగైనా నాకు ఇచ్చే, వర్ష న్యూ లైఫ్ స్టార్ట్ చేస్తుంది అంటూ వీల్ చైర్ కాస్త ముందుకు తోసి గగన్ చేతిలో పట్టుకున్నాడు Aditya. I didn't like your decision Aditya అంటూ ఆదిత్య చేతుల మీద చేయి వేస్తూ చెప్పాడు గగన్. కానీ ఇదే కరెక్ట్. నువ్వు అనుకుంటున్నావా నీకు వర్ష బేబీని ఇస్తుందని? చస్తే ఇవ్వదు. నువ్వు అనుకుంటున్నావా మరొకరిని లైఫ్లోకి ఇన్వైట్ చేస్తుందని? అదే జరగదు గగన్ ఖచ్చితంగా చెప్పేశాడు. లేదు లేదు జరుగుతుంది, మీరంతా జరిగేలా చేయాలి అని అంటున్న ఆదిత్య చేతులు వెనక్కి తోసేశాడు గగన్. నాకు ఇలాంటివి చూస్తే తిక్క రేగుతుంది. మతుండే మాట్లాడుతున్నావా నువ్వు అని గట్టిగా అడిగి, అతనే మరలా కొనసాగిస్తూ, ఈ త్యాగాలు ఇవన్నీ నాకు నచ్చనివి మార్గాలు అది. దానివల్ల ఇద్దరు వ్యక్తులు సఫర్ అవడం తప్ప ఏమీ ఉండదు. ఒక పర్సన్ని నువ్వు లైఫ్లోకి ఇన్వైట్ చేసావంటే, తనే నీ లైఫ్ అనుకున్నావంటే, తను ఎలా ఉన్నా నువ్వు యాక్సెప్ట్ చేసి తీరాలి. దాన్ని యాక్సెప్ట్ చేయడం అని కూడా అనకూడదు. ఇష్టంగా, అర్థమవుతుంది, ఇష్టంగా లైఫ్ లీడ్ చేయాలి. వర్ష నిన్ను అలాగే అనుకుంది. నీకేదో జరిగిందని తను బాధపడ్డం వరకు ఓకే. అలా అని తను నిందించకూడదు, వదిలేసి వెళ్ళకూడదు. నువ్వు కూడా నువ్వు కూడా అంతే. నీ లైఫ్ నువ్వు మెచ్చిన వ్యక్తితో బ్రతికే హక్కు నీకుంది. నువ్వు సఫర్ అవుతున్నావు, అది నీ ఇష్టం. నీ పార్ట్నర్ నీ వల్ల సఫర్ అవ్వకూడదు, అవ్వనివ్వకూడదు. ఆ హక్కు నీకు లేదు ఆదిత్య. నిన్ను ఇష్టపడ్డందుకు కష్టాలు వస్తే భరించాలి, హ్యాపీనెస్ వస్తే పంచుకోవాలి. అది వర్షకు తప్పనిసరి. దేనికైనా సిద్ధమనుకున్నప్పుడే ఆ రిలేషన్ని స్టార్ట్ చేయాలి. ఏదో అయిందని త్యాగాలు చేయడం ఇలాంటివి చూస్తుంటేనే నాకు ఇరిటేషన్ వస్తుంటుంది. అలాంటప్పుడు రిలేషన్ స్టార్ట్ చేయకూడదు అని అంటూ గట్టిగా అరిచాడు గగన్. అన్నదమ్ములిద్దరూ అతన్నే చూస్తున్నారు. మన లైఫ్ పార్ట్నర్ లైఫ్ బాగుండాలంటే దూరంగా ఉండడం కరెక్ట్ కాదంటావా గగన్? హర్ష అడిగాడు. దూరంగా ఉండడం వేరు, వదిలేయడం వేరు. ఖచ్చితంగా కరెక్టే కాదు అంటాను నేను. నువ్వు సఫర్ అయ్యి తన్ని సఫర్ చేసే బదులు ఇద్దరూ కలిసి బాధపడండి, అది లైఫ్ లాంగ్ అయినా సరే అని. అది పిచ్చి వేషాలు వేస్తే చంపేస్తా నిన్ను. నా డెసిషన్ చెప్పాను. నువ్వు ఇంకా ఇలాగే ఉన్నావంటే నువ్వు పోయే వరకు ఇలాగే ఉంటావు. వర్ష కూడా అక్కడ అలాగే ఉంటుంది. ఆ బాధ ఏదో ఇద్దరూ కలిసి పడండి, ఆ బాధలో కూడా హ్యాపీనెస్ ఉంటుంది అని చెప్పేసి, మీ పర్సనల్ మ్యాటర్లో ఇన్వాల్వ్ అవ్వాలని నాకు లేదు, కానీ మీ వల్ల అందరూ సఫర్ అవుతున్నారు, అందుకే ఇంత చెప్తున్నాను. నువ్వైనా ఇలాగే ఉంటాను అంటావా? ఇద్దరు అలాగే ఉంటారు అని చెప్పి అతడు అక్కడి నుంచి వేద దగ్గరికి వెళ్ళిపోయాడు గగన్. ఒక పక్కకు తలవాల్చి నిశ్చలంగా పడుకుని ఉంది వేద. ఆమె తలను సరిచేశాడు. ఆమె శ్వాస భారంగా తీసుకుంటోంది. అప్రయత్నంగా ఆమె తల నిమిరాడు Gagan. I like you Gagan, నీలాంటి బ్రదర్ నాకెందుకు లేడా అనిపిస్తుంది. లేదు లేదు, నువ్వు ఉన్నావుగా. ఈ హర్ష తేడా చేస్తే తాట తీయాలి నువ్వు. బెస్ట్ ఫ్రెండ్ అని పక్షపాతం చూపించావా, మీ ఇద్దరితో అస్సలు మాట్లాడను అని ఒకప్పుడు బెదిరించేది వేద. చిన్నగా నవ్వుకున్నాడు ఆమె మాటలు అతనికి గుర్తుకొచ్చి. ఎంత ఉన్నతంగా ఆలోచిస్తుంది, అంతలోనే చిన్నపిల్లలా మారిపోతుంటుంది.
నిన్ను ఇలాంటి పరిస్థితికి తీసుకొచ్చిన వాళ్ళకి ఇదే గట్టి పట్టిస్తాను అతను అప్రయత్నంగా అనుకుని దీర్ఘమైన నిట్టూర్పు విడిచాడు గగన్. ఆమె గురించి అతని లోపల దాగున్న ఆ బాధ భారాన్ని ఆ నిట్టూర్పుతో అప్పటికి దించుకున్నాడు అతను. ఆదిత్య వర్ష గురించి ఆలోచిస్తున్న హర్ష వేదిని హాస్పిటల్లో జాయిన్ చేసే విషయం గురించి మాట్లాడడమే మర్చిపోయాడు. ఆ సమయంలో గగన్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఏం ఆలోచిస్తున్నావురా? తన అన్నయ్య అడుగుతుంటే తల ఎత్తి చూశాడు ఆదిత్య. వర్ష గదిలోకి వెళ్ళింది ధరణి. అందరికీ అంటే వర్ష సమస్య ఏంటో తెలియదు. తనకు తెలిసి ఊరికనే ఉండలేదుగా. వర్షకి తనకి చిన్నప్పటి నుంచి మంచి బాండింగ్ లేకపోయినా శత్రుత్వం ఏమాత్రం లేకపోయినా శత్రుత్వం ఏం లేదు. తన్ని ఎప్పుడూ ఏమనలేదు. మొదటి నుంచి వర్ష మీద పాజిటివ్ ఒపీనియన్ ఏ ఉంది ధరణికి. ధరణి నెమ్మదిగా తలుపు తెరుచుకుని లోపలికి వెళ్ళేసరికి వర్ష అటువైపు తిరిగి పడుకుంది. ఆమె భుజం సన్నగా అదురుతూ కనిపించింది. అర్థమైంది ధరణికి ఆమె ఏడుస్తుందని. డోర్ లాక్ చేసి వర్ష ధరణి పిలుపు వినిపించి గబుక్కున కళ్ళు తుడుచుకుంది. ఆమె వైపు నడిచింది ధరణి. వర్ష లేచి సర్దుకుని కూర్చుంది. నవ్వడానికి ప్రయత్నించింది. ఆమె ప్రయత్నం విఫలమైంది. నాకు ఏం మాట్లాడాలో తెలియట్లేదు వర్ష. నిజంగా ఒక మనిషి ఎలా కన్సల్ట్ చేయాలో నాకు తెలియదు అంటూ వర్ష చేతిని పట్టుకుని, ఇది చాలా టఫ్ సిచ్యువేషన్, నాకు అర్థమవుతోంది. కానీ నువ్వు ఇలా ఏడుస్తుంటే బేబీకి మంచిది కాదు వర్ష అని అంటున్న ధరణి మాటలకు వర్ష సమాధానమే చెప్పలేదు అసలు. ఉదయం నుంచి నువ్వేం తినలేదు కదా, ఎవరికోసమో నిన్ను నువ్వు శిక్షించుకుంటూ నీ బేబీని పనిష్ చేస్తున్నావు అని అంది ధరణి. ఇంతకంటే ఏం చేయాలి ధరణి? నేను నేను చేసిన పెద్ద పొరపాటు నా జీవితాన్ని శాసిస్తోంది. ఇక నాకు ఏం అర్థం కావట్లేదు. బ్రెయిన్ అంతా మొద్దుబారిపోయింది. అసలు ఆది ఆలోచనతో పిచ్చి పట్టేలా ఉంది. మరోసారి కళ్ళు తుడుచుకుంది వర్ష. ఆదిత్య వస్తాడని బావ చెప్పాడు, మాట్లాడావా? నువ్వంతగా నమ్మిన అతను ఇలా చేయడానికి వెనుక కారణం ఏమై ఉండి ఉండొచ్చు కదా? ధరణి పాజిటివ్గా అన్నది ఆ మాట. అలానే అనుకున్నాను ధరణి. సూసైడ్ చేసుకోవడానికి ప్రయత్నించి తొందరపడ్డానా అని అనుకున్నాను. ఆదిత్య ఇదంతా కావాలని చేశాడేమో అనుకున్నాను. కానీ రాత్రి హాస్పిటల్లో అతను మాట్లాడిన మాటలకి నా మనసు విరిగిపోయింది. ఎక్కడో లోపల కొంచెం అంటే కొంచెం దాగున్న నమ్మకం ఆవిరైపోయింది అని బేలగా అన్నది వర్ష. ఏమంటున్నావు? అతను బిడ్డని ఇచ్చారట, నేను వద్దట. నేనేమైనా చేసుకుంటే తనకి ఇబ్బంది కదా, అందుకే మాట్లాడుతున్నాడు అలా అని ఆమె నిట్టూర్చి, నా ప్రాణం పోయినా నా బిడ్డను ఎవరికీ ఇవ్వను అంటూనే ధైర్యంగా చెప్పి, ఎందుకు ఎందుకు మోసం చేశాడు ధరణి, ఎందుకు మూడేళ్ల ప్రేమ ధరణి అంటూ ఒక్కసారిగా చేతుల్లో ముఖం దాచుకుంది వర్ష. కథ కొనసాగుతోంది. ఒక్కొక్కరిది ఒక్కో సమస్య. ఇప్పుడు ఎవరి సమస్యని ఎవరు ఎలా పరిష్కరించుకుంటాడో ముందు ముందు చూద్దాం. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching this.